Me too much because it's in a flow. It's my kind request. And firstly and it's చాలా చాలా unfortunate accident. First of all ఇది ఒక యాక్సిడెంట్. ఇది ఎవ్వరి తప్పు లేదు. అందరూ వాళ్ళ బెస్ట్ ఇంట్రెస్ట్‌తో చేశారు. ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ, అది you know every department వాళ్ళు అందరూ, you know every section నుంచి ఉన్న వాళ్ళు అందరూ, we all came here with good intention that అందరికీ సేఫ్టీగా you know ఒక సినిమా అందరూ you know అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్‌తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్. ఇది ప్యూర్‌లీ ఒక accident. First I want to tell that. And ఈ యాక్సిడెంట్ జరిగినందుకు my first this thing is for the family. వాళ్ళ ఫ్యామిలీకి, అలా బాధపడుతున్న వాళ్ళ తండ్రి గారికి, you know ఇలా ఒక రేవతి గారికి అయ్యి శ్రీతేజ్ నాకు అబ్బాయి అలాగా ఉంటే you know హాస్పిటల్‌లో I wishing him a speedy recovery. అవునండి. అవునా? ఓకే. అవునా? అవునా? Sorry. Sorry. Okay. Firstly నేను తెలుగులో చెప్పిన తర్వాత ఇంగ్లీష్‌లో చెప్తాను. అండ్ దయచేసి మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం you know counters లేకుండా, కొంచెం డిస్ట్రాక్ట్ చేయకుండా, ఫ్లో డిస్టర్బ్ చేయకుండా ఉండరా? ప్లీజ్, that's నా only request. It's a very unfortunate incident అంటే. It's a ve it's an accident. ఇది ఎవ్వరి తప్పు కాదు. ఇది ప్యూర్‌లీ ఒక యాక్సిడెంట్. అందరూ పాజిటివ్ ఇంటెన్షన్‌తో you know police కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని, నేను కూడా మంచి సినిమా అందివ్వాలని, లేకపోతే చేసే అందరూ థియేటర్స్ కూడా you know you know జనాల్ని సేఫ్‌గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్‌తో చేసినా కూడా ఒక ప్యూర్‌లీ ఒక యాక్సిడెంట్ ఇది. ఒక హ్యూమన్ యాక్సిడెంట్. ఎవ్వరి కంట్రోల్‌లో లేదు. ఫస్ట్‌లీ ఫర్ the అది అందరికి చెప్దాం అనుకున్నాను. And my first condolences to the family. నా ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్‌ఫార్చునేట్. ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు. ఎందుకంటే నేను నేను ఎస్పెషల్లీ యాస్ ఎ ఫిల్మ్ పర్సన్‌గా నా లైఫ్ యాంబిషనే that you know థియేటర్‌కి వచ్చిన జనాల్ని ఎంటర్‌టైన్ చేద్దామని. అరే మీరు వస్తే మిమ్మల్ని థియేటర్‌కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా! మీ మనసుల్ని గెలు గెలిసి పంపించాలనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్‌లో ఒక అలాంటి అలాంటి థియేటర్‌లో, థియేటర్ అనేది టెంపుల్ లాంటిది. అలాంటి థియేటర్‌లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడా ఎవరైనా? నాకు నిజంగా బాధగా ఉంది. So condolences to the family. I really wish good you know having I am having a few hourly updates about what's happening with the kid. ఆ అబ్బాయి శ్రీతేజ్‌కి you know you know every few అవర్స్‌కి ఏమవుతుంది? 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 అప్డేట్‌లో ఉన్నాను. గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు. లైట్ లైట్‌గా కదులుతున్నాడు. He is progressing. This good thing that's are happening. ఇన్ని మిస్‌హాప్స్‌లో అదొక్కటి ఆనందపడగలిగిన విషయం. అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. Please understand, there is a lot of misinformation. There is a lot of false allegation, wrong అంటే మిస్‌కమ్యూనికేషన్ వల్ల కూడా చాలా సార్లు జరుగుద్ది. So I just want to tell, I don't want to blame any department or any particular political leader or the government. In fact గవర్నమెంట్‌తో we are very very happy because you know మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని we are actually very happy with them. So ఇది ఏ ఇండివిడ్యువల్‌కి సంబంధించిన విషయం కాదు. I just want to address everybody that there is a lot of misinformation. నేను ఇలా బిహేవ్ చేశాను, నేను అలా అన్నాను, నేను ఇలా చేశాను అనేది wrong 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 allegations పడేసరికి I am feeling extremely, how do you say, I'm ఆ! అంతే extreme it's it's humiliating. It's humiliating and character assassination. నేను ఇరవై ఏళ్ళుగా నేను ఎప్పుడు ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళుగా నన్ను చూస్తున్నారు కదా! నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా? ఇలా అంటానా? ఇలా మాట్లాడగలనా? అలా అన్నప్పుడు చాలా బాధేస్తది. ఎందుకంటే ఓకే. అది ఫ్లోలో చెప్పొచ్చులే. అది it's okay. ఆహ్, ఎనీవేస్ ఆహ్, జరిగిందంతా మాత్రం చాలా there is a lot of wrong information going on. There is a lot of misinformation, lot of false allegation, especially నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసరికి. సార్ నేను సినిమా చేసి, సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యుండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి, మొత్తం you know last గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చొని అన్ని ఫంక్షన్స్, అన్ని ప్రోగ్రామ్స్, అన్ని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకొని, పబ్లిక్ ఫంక్షన్స్ అన్నీ పెడదాం అయన్నీ క్యాన్సిల్ చేసుకొని ఒక్కడినే ఇక్కడ కూర్చొని, అరే! ఇలాంటి టైం ఎలా ఉండేది? నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది ఏంటి? నేను ఒక్కడినే కూర్చొని పదిహేను రోజులు ఇంట్లో ఎ ఎక్కడికి వెళ్ళలేకపోతున్నా. నా ఆఫీస్‌కి వెళ్ళలేకపోతున్నా. నేను సొంతగా సినిమా తీసా. ఒక సినిమా తీసిన సినిమా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా థియేటర్‌లో ఎలా ఉందో కూడా నేను చూడలేదు ఇప్పటి వరకు. నేను నా సినిమా థియేటర్‌లో ఎలా ఉందో చూడలేదు నేను. And that's my biggest education. నేను రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి? It's my learning curve. నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్‌లో చూడటం. నేను నేర్చుకుంటా సినిమాని. నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే, ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కడే ఇంట్లో పదిహేను రోజులు కూర్చొని, అరే! అరే! It's okay. అయ్యేదయింది. It's okay. మన తప్పేం లేదు. అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్‌మెంట్ లేదు. ఇట్స్ నా ప్రెమిసెస్‌లో అయింది కాబట్టి I am extremely apologetic for what has happened. ఆహ్, అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఇలా అన్నారంట, మీరు అలా అన్నారంట, కాళ్ళు చేతులు ఇరిగిపోతే పర్లేదన్నారంట. అంటే డెఫినెట్‌లీ చాలా బాధేస్తది. అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగోళ్ళు నా ఆడియో ఫంక్షన్ కూడా నేనేమన్నాను? నా సినిమా చూడండి అది ఇది అన్నానా? నేనేమన్నాను? అరే మన తెలుగోళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్‌తో చేశాను. అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్‌తో చేస్తే, నేను ఇలా చేశాను, అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధేస్తది. This is personally mean to I mean to nobody. I respect everybody. నేను అసలు ఇదేం పర్సనల్ అటాక్ కాదు, ఏమీ కాదు. నేను జస్ట్ నా గురించి ఫార్మ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్ చెప్దామని. దట్ ఇలా జరుగుతుంది, ఇది నిజం కాదు, దయచేసి అర్థం చేసుకోని చెప్పడానికి. అండ్ ఒక సీరీస్ ఆఫ్ ఈవెంట్స్‌లా చెప్తాను జరిగిన విషయం. ఏమంటే జరిగిన విషయం చాలా అన్‌ఫార్చునేట్. నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసి థియేటర్‌లో చూస్తేనే నాకు తెలుస్తది. అంటే నేను ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి అమ్మాం కదా సినిమా. నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటది. సినిమా ఎలా ఉంది థియేటర్‌లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది. అది జస్ట్ ఒక షో కాదు. నాకు ఎమోషనల్‌గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్. అసలు ఏమవుతుంది నా you know it's like a make or break moment for me. So అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్‌లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించాను తప్ప, నేనేమి ఇర్రెస్పాన్సిబుల్‌గా గత ఇరవై, ముప్పై ఏళ్ళుగా నేను అదే థియేటర్‌కి వెళ్తున్నాను. ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్‌కి. నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా. ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు. అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్‌గా థియేటర్‌కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్‌లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏమీ లేదు. You know theatre వాళ్ళు sort out permission sort out చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sorted. నేను వాళ్ళ డైరెక్షన్‌లోనే వెళ్తున్నాను. అండ్ ఏంటి వాళ్ళ పర్మ్ ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలా సార్లు వాళ్ళొచ్చి చెప్తారు. సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రెండుతో వెళ్ళిపోతాం. వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకెళ్తూ ఉంటాం in that flow of things. So, నేను ఆ మైండ్ స్పేస్‌లోనే ఉన్నాను. అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే, అసలు ఇక్కడ you know there's a false allegation that there is a road show, ఆహ్, ఏంటిది ప్రొసెషన్. అసలు ప్రొసెషన్ కాదు, రోడ్ షో కాదు, ఏమీ కాదు. జస్ట్ థియేటర్ ఇక్కడున్నాను. అక్కడ theatre just couple of meters away, couple of yards away from the theatre. అది అసలు రోడ్ షో కాదు, ఏమి కాదు. కార్ అలా ఎళ్తూ ఆగిపోయింది. ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి, మీరు కనపడితే గాని జనం ఎళ్ళరు. బ బౌన్సర్‌లు గాని, ఎవరన్నా పోలీస్ గాని అందరూ అడుగుతారు. సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసేయండి సార్ ఆళ్ళు ఎళ్ళిపోతారంటే, మేము మామూలుగా ఎప్పుడు బయటకొచ్చి అందరికి వేవ్ చేస్తాం. అది నేనే కాదు, ఎనీ లీడర్, ఎనీ సెలబ్రిటీ ఎవరినైనా అడగండి. మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు. ఓకే. ఓకే. చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటది. అప్పుడు they start moving away. ఆ ధైర్యమే చేశా. అండ్ it's also respect. ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల లోపల దాక్కుని కూర్చొని ఉన్నా. బట్ అంతమంది వేల అంతంత మంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి? హీరోది ఒక గ్లింప్స్ కావాలి అంతే. అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత యారగెంట్ కింద ఉంటది. ఇంతమంది ప్రేమ చూస్తే నాకు నాలుగు దాకా కూర్చున్నారులే అనుకుంటానా నేను? అరే! నేను బయటకొచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ thank you, thank you, thank you, thank you. Please పదండి, పదండి, పదండి. ఇలా అంటూ ఉంటా. మీరు చూడండి నా జెస్చర్స్ అన్ని చూడండి. ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు ఎళ్తారు. అది పోలీసులు గాని, బౌన్సర్లు అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు. సార్ మీరు చెప్తేనే వింటారు. ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకొచ్చి ఇలా ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతూ ఉంటారు. That is how we went into the theatre. And థియేటర్‌కెళ్ళిన తర్వాత what I wanted to say is that there is no there's a misinterpre you know there's a misinterpretation అనుకోండి, మిస్‌ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏమనుకోండి. It is no road show. It is no procession. Just థియేటర్‌కెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళా లోపలికెళ్ళిపోయి, మళ్ళా థియేటర్ లోపలికెళ్ళిపోయాం. అండ్ థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వరకు అసలు ఏ పోలీసు గాని ఎవ్వరూ నే నాకు వరకు అసలు నన్ను కలవలేదు. నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వోళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది. మీరు దయచేసి ఎళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళు పోలీస్ వాళ్ళందరూ బయట ప చాలా మందికి ప్రాబ్లమ్ అవుతుంది సార్. ఓవర్ క్రౌడ్ అవుతుంది. మీరు ఎళ్ళిపోండి అంటే నేను ఎళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను ఎళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరం మేము బయటకొచ్చేసాం. అంతే. నాకసలు ఏ ఆ తర్వాత నెక్స్ట్ డే, నెక్స్ట్ డే నాకు తెలిసింది. ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట. ఫ్ ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట. ఇలా బే you know kid ఉన్నాడు. అంటే నేను షాక్‌లోకి గురయ్యా. అంటే నాకు తెలీదు. అసలు నెక్స్ట్ డే వరకు నాకసల తెలీదు. I had no idea. ఎందుకంటే నేను నా పిల్లోడినే పక్కన పెట్టుకున్నా. నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూ ఆహ్, కూతురు థియేటర్‌లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరిగుండుంటే, నాకు తెలిసుండుంటే నేను వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నా కదా! మినిమమ్ కదా ఎవరైనా. వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు కదా! నాకు తెలియని కూడా తెలియదు. సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు. మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే వదిలేసి వెళ్ళిపోయా. అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను. ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధేస్తది. పిల్లలున్నారు సార్. పిల్లలు వదిలేసి వెళ్ళిపోతానా నేను? నాకు నా పిల్లలంటే ఎంత ఇష్టం తెలుసు. ఎవ్వరైనా ఉంటారు కదా! తీసుకొని వెళ్ళిపోతారు కదా! అలాంటిది నాకు ఎయి నాకు క్లూ కూడా లేదు. నేను ఇంటికెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది ఇలా చనిపోయాడంటే షాక్ అయ్యాను నేను. షాక్ అయ్యి ఇమ్మీడియేట్‌గా నేను బాస్‌కి ఫోన్ చేశాను. మా బన్నీ వాస్‌కి ఫోన్ చేసి, వాసు ఇమ్మీడియేట్‌గా హాస్పిటల్‌కెళ్ళు. ఎళ్లి వాళ్ళని కలువు. నేను వస్తానంటే, సార్ సార్ నేను మొత్తం ఒకటి ఎళ్లి సెట్ చేసి వస్తాను. వాళ్ళందరూ ఎమోషనల్‌గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీకు తెలియాలి. ఒక్క నిమిషం ఆగండి సార్. ఎళ్ళిపోయాడు. ఎళ్ళిపోయి తర్వాత వాసు నేను వస్తానంటే, సార్ మీరు రావద్దు. ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్‌కి రావద్దు. ఇక్కడ గందరగోళం అయిపోద్ది. నిన్న నైట్ మీరు థియేటర్‌కెళ్లారు. ఇష్యూ అయింది. ఆహ్, you know చాలా ప్రాబ్లమ్ అయింది. ఇప్పుడు మీరు హాస్పిటల్‌కి వచ్చి మళ్ళా ప్రాబ్లమ్ అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లమ్ అయింది సార్. నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అయన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు. ఆహా! ఓకే అని వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేసేసరికి ఇమ్మీడియేట్‌గా ఏం చెప్పి చెప్పాడు, సార్ మీరేమనుకోవద్దు, వాళ్ళు మీ మీద కేస్ ఫైల్ చేశారు. ఇప్పుడు మీరు ఆళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వాసు నేను వచ్చేస్తాను. నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే, సార్ మా లీగల్ టీమ్ చాలా స్ట్రిక్ట్‌గా చెప్పారు. Sir they have filed a case on you. మీరు ఇప్పుడు వెళ్తే legally it is not right thing to do. Please don't go అని చెప్తే అప్పుడు ఆగాల్సొచ్చింది. సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా. సార్ ఎవరో వైజాగ్‌లో చనిపోతేనో, లేకపోతే చనిపోతున్నారంటేనో, లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఓ పెద్ద ఆవిడంటేనో, లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటోళ్ళు, లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్. ఎవరినో కలవటానికి ఒక లేడీని. ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పల్లో ఉంటే ఎక్కడో దాటుంటే ఎక్కడికో వెళ్ళాను. అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్, నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు. అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్‌లో నేను ఉన్న ప్రెమిసెస్‌లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనా ఆళ్ళని? ఆళ్ళు కలవాలి నాకు ఉండదా? అది మినిమమ్ కదా! అసలు ఎప్పుడైనా వెళ్ళి కలుస్తారు. ఎందుకు కలవను నేను? నేను కలవకపోవడానికి ఓన్లీ రీజన్ ఏంటంటే I'm legally I'm I'm tired. I can't go. దా అంతంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు. సో, నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళకపోతే బాగోదు. ఏం చేస్తాం ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టా. ఎందుకంటే నేను కూడా షాక్‌లో ఉన్నా. జెన్యూన్‌గా నేను కూడా షాక్‌లో ఉన్నా. అరే! ఇలా అయిందేంటి? ఎటు కాకుండా హాఫ్ హాఫ్‌గా ఉన్నాను నేను కూడా. నేను జెన్యూన్‌గా చెప్తా హాఫ్ హాఫ్ ఉన్నాను నేను. ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ హాఫ్‌గానే ఉన్నాను నేను. నాకు తెలుస్తుంది. నేను కరెక్ట్‌గా సెంటర్డ్‌గా లేను. కొంచెం ఆఫ్‌లో ఉన్నా నాకు తెలుస్తుంది. ఎనీవేస్. ఆహ్, నెక్స్ట్ డే ఒక వీడియో పెట్టా. సరే to at least show that I'm there. It's not even about the money. It's not about the money. అంటే it is just money is just a gesture to show that I am willing to do something అని చెప్పడం కోసం. ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు, you know ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం. వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం ఎలా సెలబ్రేట్ చేస్తాం. మొత్తం అన్ని క్యాన్సిల్. ఆహ్, పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం. వద్దులే ఇక దీని తర్వాత అన్నీ షట్ చేసేయండి అని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేనేం చేశానంటే, డ్యాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదన్నారు. ఓకే. ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు. పోనీ మా ఫాదర్ ఇన్ లా పంపించండి. లేదంటే సుకుమార్ గారు పంపించండి. లేకపోతే వాళ్ళ వైఫ్‌ని పంపించండి. లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి. బన్నీ వాసుని పంపించండి. ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను. You know to know what is happening with the kid. అంతే తప్ప నా you know నేను అసలు ఏం కేర్ చేయట్లేదు. ఇలా కొన్ని ఫాల్స్ అలిగేషన్స్, క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తది. నేను ఎన్నైనా తీసుకోగలను. నన్ను నమ్మండి, మీ అందరికీ తెలుసు. I'm strong person. నేను చాలా ఫేస్ చేస్తా. నేను తీసుకోగలను తక్కువే. కానీ ఇలాంటివి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్‌లో, it's genuinely లో పాయింట్. నాకు genuinely it's a low point.
నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్‌కొచ్చి ఎంజాయ్ చేయాలి. అలాంటి థియేటర్‌లో ఇంత మిస్‌హాప్ అయితే ఎంత బాధపడుతున్నాను నేను. Yeah! Sorry. Sorry. Anyways, what I wanted to say, okay. ఒక నిమిషం. What I want say is it's a very unfortunate accident. And also జనరల్‌గా I'm a believer in ఆహ్, అంటే బయటే కాదు. Generally me as a person ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం, ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం. నేను సుకుమార్ గారు చాలా సార్లు మాట్లాడుకున్నాం. డార్లింగ్, మనం ఏం చేయొచ్చు? నేను ఒక చి నేను ఒక మంచి అమౌంట్, పెద్ద అమౌంట్, నువ్వు ఒక అమౌంట్, మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక fixed deposit for you know ఆ అబ్బాయికి ప్లా ప్లాన్ చేద్దాం. ఊరికే మనం ఏదో చెల్లి దుడ్డు చేసుకున్నాం అలా కాకుండా, మిగతాలో కాకుండా మనం జెన్యూన్‌గా ఏమైనా చేద్దాం దాన్ని. You know ఆ అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం. ఇలా చేద్దాం, అలా చేద్దాం. ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్‌గా లేను. సార్, ఎలా ఉంటాను sir? I have the same age kid. I have the same age kid. నా కిడ్‌కి ఎలా అయిందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా! Am I not a father? నాకు ఉండదా? ఇన్ని క్యారెక్టర్‌లు ఇంత అసాసినేట్ చేసినప్పుడు it's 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 publicly humiliating. నాకు చాలా బాధగా ఉంది. ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది. ఎందుకు తెలుసా? అయ్యమ్మ, మన తెలుగు వాళ్ళు పరువు తీసిన పైన పడతాం. నేను సినిమా చేస్తూ ఉంటే మనం మళ్ళీ లాక్కుంటున్నాం. Anyway, doesn't matter. Doesn't matter. Okay. మీరందరూ ఆహ్, కుదరదు సార్. ఇంకా అయన్నీ ఇంకెందుకు మళ్ళా డబ్బులతో ఇచ్చాం అది ఇది అనిపించుకుంటారు. వద్దు. నేను I I will take care of them very well. నేను ఒక్క నిమిషం, let me let me complete. Please, is my only request. It is my only request. నేను ఒక ఫ్లోలో ఉన్నా. మీరు ఒక్క ఫ్లో కట్ చేసినా, టెల్ you why. మీరు ఒకవేళ ఎవరు నన్ను ఇన్‌స్టిగేట్ చేసినా, నేను ఎడ్జ్‌లో ఉన్నా, నేను కొంచెం స్లిప్ అయినా, నాకు మళ్ళీ లీగల్‌గా ఇష్యూ అవుతుంది. ప్లీజ్. అదొక్కటే నాకు కోఆపరేట్ చేయండి. Please, on humanitarian grounds I request that. And to repeat the entire flow in a much shorter way, the entire national media which is watching in English, I like to repeat the entire thing in a much shorter way.